Hello aspirants, welcome to Ali Academy online classes. This is Doctor Ali, polity fame, Hyderabad. మరొక ముఖ్యమైనటువంటి అంశాన్ని మీతో షేర్ చేద్దామనే ఉద్దేశంతో ముందుకొచ్చాను. అయితే target A P P S C group two, target T S P S C group one, group two, group త్రీలో భాగంగా మరి అనేక వీడియోలు మనం చేశాం. మరి మరొక అంశాన్ని కూడా మీతో షేర్ చేద్దామనే ఉద్దేశంతో మీ ముందుకైతే వచ్చాను. అయితే ఇక్కడ చాలా మంది అభ్యర్థుల యొక్క సందేహం ఏంటంటే, సార్ బేసికల్గా మేము యాక్చువల్గా ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్, కానీ ఇంగ్లీష్లో కంటెంట్ ఇచ్చే వాళ్ళు లేక సరైనటువంటి సబ్జెక్ట్ దొరకక మేము నానా తిప్పలు పడి మీ అలీ అకాడమీలో మేము తెలుగు మీడియం కోర్సే విన్నాం. కానీ సంతోషం ఏంటంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కోర్సు కూడా మీరు లాంచ్ చేశారు. కానీ మా చిన్న సందేహం ఏంటంటే తెలుగులో తెలుగు మీడియం వాళ్ళకి ఇచ్చిన కంటెంట్ ఇంగ్లీష్లో కూడా ఇస్తారా? వంద శాతం ప్రామిస్ చేస్తున్నా, తెలుగులో అలీ అకాడమీలో ఏ కంటెంట్ అయితే ఇచ్చానో అందులో ఒక్క పాయింట్ కూడా తగ్గకుండా తెలుగు మీడియం వాళ్ళకు ఎంత కరెంట్ అప్డేట్ ఇచ్చానో ఇంగ్లీష్లో కూడా అదే మోతాదులో తెలుగు మీడియం వాళ్ళకు ఎట్లా లింక్ అయితే చెప్పి ఎలా జీకేని ముడిపెట్టి చెప్పాను ఇంగ్లీష్లో కూడా అదే మోతాదులో చెప్పబోతున్నాను. కాబట్టి అలా సందేహం లేదు, మీరు పర్చేజ్ చేసుకోండి హ్యాపీగా. మీరు ఎలాగో తెలుగు మీడియం విన్నా అన్నారు కాబట్టి చెక్ చేసుకోండి, అందులో ఒక్క పాయింట్ తగ్గకుండా మీకు కంటెంట్ ఇచ్చాను. కాబట్టి మిత్రులారా ఇది అంతేకాకుండా ఒకవేళ కనుక మీరు నాకు ఎప్పటికప్పుడు అప్డేట్లు ఉండాలనుకుంటే ALI ACADEMY అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంటుంది, ఆ ఐడి ఫాలో అవ్వండి. నిరంతరం మీకు షార్ట్స్ రూపంలో నేను అప్డేట్లో ఉంటాను. ఇన్స్టాని ఫాలో చేయడం మర్చిపోకండి, సేమ్ అలీ అకాడమీతోనే. ఇక ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో చెప్పాలనుకున్నాను. అది రాజ్యాంగ పరిషత్ యొక్క సభ్యుల సంఖ్య. చూడండి, రాజ్యాంగ పరిషత్ యొక్క సభ్యుల సంఖ్య అంటే చాలా మంది ఎలా తెలుసుకుంటారంటే, ప్రారంభంలో అనగా పంతొమ్మిది వందల నలభై ఆరులో మూడు వందల ఎనభై తొమ్మిది మంది భారత రాజ్యాంగాన్ని నిర్మించిన రాజ్యాంగ పరిషత్తులో సభ్యులుగా ఉన్నారు అనేటువంటి అంశాన్ని తెలుసుకుంటారు. కానీ సబ్జెక్ట్ సరిపోతుందా సార్ అంటే ఇది కేవలం ఒక అవగాహన తప్ప పోటీ పరీక్షలకు సరిపోయే సబ్జెక్ట్ కాదు. It is not sufficient for competitive exams. మరి ఏం చేయాలి అన్నప్పుడు ఈ దేశ రాజ్యాంగాన్ని నిర్మించిన రాజ్యాంగ పరిషత్ యొక్క నిర్మాణం పైన మీరు పోటీ పరీక్షలో విజయం సాధించాలంటే ఈ క్లాసులో నేను ఒక్కసారి మీకు వివరిస్తాను, మీరు ఒకసారి చూడండి. మీరు ఎన్నడూ కనీ విని ఎరగని రీతిలో ఎక్కడ కూడా ఇంత డెప్త్ తెలుసుకోనటువంటి సందర్భం, మీరు ఎప్పుడు కూడా ఊహించినటువంటి సబ్జెక్ట్ని ఇవాళ ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నా.
చాలా మంది తెలుసుకునే విధానం ఎలా ఉంది, నేను చెప్పే విధానం ఎలా ఉంది, ఈ వీడియోని దయచేసి మీరు స్కిప్ చేయకుండా చూడండి. త్రీ ఎయిటీ నైన్ అనేటువంటి నంబర్ని మిస్ చేయను, దాన్ని పట్టుకొని నేను క్లాస్ చెప్తాను. మీరు కావాలంటే ఒక్కసారి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వినండి. Right, coming to the point. ప్రారంభంలో రాజ్యాంగ పరిషత్లో ఉన్న సభ్యుల సంఖ్య త్రీ ఎయిటీ నైన్. దీన్ని మనం ఎలా అనాలిసిస్ చేయాలంటే ఈ మూడు వందల ఎనభై తొమ్మిది మందిలో రాష్ట్రాల నుంచి ఎంతమంది, సంస్థానాల నుంచి ఎంతమంది, చీఫ్ కమిషనరేట్ ప్రాంతాల నుంచి ఎంతమంది. చూడండి అమ్మా, ఇందులో రాష్ట్రాల నుండి ఎంతమంది, సంస్థానాల నుండి ఎంతమంది, చీఫ్ కమిషనరేట్ ప్రాంతాల నుండి ఎంతమంది. చూడండి సార్, ఇందులో రాష్ట్రాల నుంచి టూ నైంటీ టూ, సంస్థానాలు నైంటీ త్రీ, చీఫ్ కమిషనర్ ప్రాంతాల నుంచి నాలుగు, టోటల్ త్రీ ఎయిటీ నైన్. దీన్ని కూడా కొంచెం డెప్త్ అనుకుంటారు, కాదు, ఇది just fundamental basic knowledge. Depth ఎలా ఉంటుంది ఇప్పుడు మెల్లిమెల్లిగా స్టెప్ బై స్టెప్ వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చాలా జాగ్రత్తగా వినండి అమ్మా, ఈ క్లాస్ లింక్ సిస్టంలో చెప్తాను. ఇందులో ఇలా డివైడ్ చేశాం. ఇప్పుడు రాష్ట్రాలు అడిగినా, సంస్థానాలు అడిగినా, చీఫ్ కమిషనర్ ప్రాంతాలు అడిగినా మీరు చెప్తారు. ఇప్పుడు మీకు ఇంకెలా ఉండాలి అవగాహన సార్ అంటే, మీరు అబ్జర్వ్ చేయండి సార్, తెలంగాణలో లోక్సభ సభ్యుల సంఖ్య ఎంత? పదిహేడు. ఏపీలో ఎంత? ఇరవై ఐదు. తెలంగాణలో ఎంతమంది లోక్సభ సభ్యులు, ఏపీలో ఎంతమంది అడుగుతారు తప్ప ఎవరు ఎక్కడి నుంచి ఎన్నికయ్యారు అని అడుగుతారా? అడగరు. కారణం ఏంటంటే సెవెంటీన్ ట్వంటీ ఫైవ్ రెండు డబుల్ డిజిట్లే కాబట్టి డబుల్ డిజిట్కు వివరాల్లోకి వెళ్ళే అవకాశం ఉండదు. మరి ఆఫ్టర్ ఆల్ సెవెంటీన్ మెంబర్స్ ఎవరు ఎక్కడి నుంచి ఎన్నికయ్యారు అడిగినప్పుడు మీరు ఆలోచించండి, ఈ నైన్టీ త్రీ మెంబర్స్ ఎవరు ఎక్కడి నుంచి ఎన్నికయ్యారు అని అడుగుతాడా? నెవర్. ఇక అయితే two ninety two triple digit కాబట్టి ఎవరు ఎక్కడి నుంచి ఎన్నికయ్యారు అడుగుతాడా? ఛాన్సే లేదు. కానీ అడగడంలో న్యాయం ఉంది, ధర్మం ఉంది. అడగాలని కోరుకునేటువంటి ప్రశ్న రెండు వేల పన్నెండు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ గ్రూప్ టూలో అడిగినటువంటి ప్రశ్న, ఈ దేశ రాజ్యాంగాన్ని నిర్మించిన రాజ్యాంగ పరిషత్కు క్రింద పేర్కొన్న ఏ చీఫ్ కమిషనరేట్ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించారు? కారణం ఏంటంటే ఫోర్ అనేది సింగిల్ డిజిట్ కాబట్టి. కాబట్టి మిత్రులారా, ఈ నలుగురు ఎక్కడి నుంచి సారంటే ఇగో ఢిల్లీ, అజ్మీర్, మేవార్, కూర్గ్, ఇగో నాలుగు చీఫ్ కమిషనర్ ప్రాంతాల నుంచి ప్రాతినిధ్యం వహించారని చెప్పి చెప్పండి. ఇకపోతే one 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 Delhi, Ajmer, Mewar, Coorg. Sir అలాగే ఇంకో విషయం కూడా షేర్ చేద్దాం సార్. ఇవాళ భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయంటే ఇరవై ఎనిమిది అంటాం. ఎందుకంటే ఇది పద్దెనిమిదో లోక్సభ సందర్భం కాబట్టి రేపు అంటారు పద్దెనిమిదో లోక్సభ ఎన్నికలు ఎన్ని రాష్ట్రాల్లో జరిగినాయి అంటే ఇరవై ఎనిమిది. దీనికంటే ముందు పదిహేడవ లోక్సభ ఎన్నికలు ఎన్ని రాష్ట్రాల్లో జరిగినాయంటే ఇరవై తొమ్మిది. అప్పుడు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం కాబట్టి.
మరి ఇవాళ పద్దెనిమిది పదిహేడు లోక్సభలకే ఎన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి అని అడిగినప్పుడు ఈ దేశ రాజ్యాంగాన్ని నిర్మించిన రాజ్యాంగ పరిషత్కు రాష్ట్రాల నుంచి రెండు వందల తొంభై రెండు మంది ఎన్నికైతే ఎన్ని రాష్ట్రాల నుంచి ఎన్నికయ్యారనేటువంటి క్వశ్చన్ అడగడంలో సందేహమే లేదు, అడగడానికి అవకాశం లేకుండా కూడా లేదు. అందుకే మిత్రులారా, ఇగో ఈ టూ నైన్టీ టూ మెంబర్స్ ఎన్ని రాష్ట్రాల నుంచి ఎన్నికయ్యారంటే పదకొండు రాష్ట్రాల నుంచి ఎన్నికయ్యారు. ఈ నైన్టీ త్రీ మెంబర్స్ ఎన్ని సంస్థానాల నుంచి అంటే అమ్మా సుమారుగా ఇరవై ఏడు సంస్థానాలు అటు ఇటు. యాక్చువల్గా అయితే మొత్తం ఐదు వందల అరవై రెండు సంస్థానాలు, కానీ అందరికి అవకాశం వస్తుందా? రాదు. అందుకే సుమారుగా ట్వంటీ సెవెన్ ప్రిన్సిపల్ స్టేట్స్కి మాత్రమే అవకాశం వచ్చిందని చెప్పి గమనించాలి. అంతేకాదు, ఇంకా దీన్ని డెప్త్ చెప్పచ్చా, ఇంకా లాగచ్చా? వంద శాతం లాగచ్చు. ఎలా? ఉదాహరణకి సార్, అంటే ఎక్కువ ఆస్పిరెంట్స్ ఎక్స్పెక్ట్ చేసే క్వశ్చన్ ఏంటంటే అత్యధిక లోక్సభ సభలను పంపే రాష్ట్రం ఏది, అత్యధిక రాజ్యసభ సభలను పంపే రాష్ట్రం ఏది, అత్యధిక ఎమ్మెల్యేల రాష్ట్రం, అత్యధిక ఎమ్మెల్సీల రాష్ట్రం. మీరు ఇందులో ఏ క్వశ్చన్ అడిగినా ఉత్తరప్రదేశ్, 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 ఈ నాలుగు చట్టసభల్లో కూడా వాళ్ళే. కానీ మిత్రులారా, ఈ అత్యధిక సభ్యుల పైన లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీ కౌన్సిల్ పైన క్వశ్చన్ చూడక నేను దశాబ్దమైంది, రావట్లేదు, ఏదో అవగాహన కోసం చెప్పడం తప్ప. కానీ మిత్రులారా, ఇప్పుడున్న ట్రెండింగ్ ప్రశ్న ఏంటంటే ఈ దేశ రాజ్యాంగాన్ని నిర్మించిన రాజ్యాంగ పరిషత్ కు అత్యధిక సభ్యులు పంపిన రాష్ట్రం ఏది, ఎంతమంది? రెండవ రాష్ట్రం ఏది, ఎంతమంది? తక్కువ సభ్యుల రాష్ట్రం ఏది, ఎంతమంది? రెండవ తక్కువ ఏది, ఎంతమంది? ఎందుకు సార్ అంటే ఈ వ్యవస్థను సృష్టించింది రాజ్యాంగ పరిషత్. ఆనాడు రాజ్యాంగ పరిషత్లో ఏ రాష్ట్రాన్ని పై చేయి, ఏ రాష్ట్రం నుంచి ఎక్కువ మంది వచ్చారు. అందుకే మిత్రులారా, ఈ పునాదుల పైన మనకు అవగాహన తప్పనిసరి. అందుకే మిత్రులారా, ఈ రెండు వందల తొంభై రెండు మందిలో అత్యధిక మందిని పంపిన రాష్ట్రం యూపీ. కానీ యూపీ ఆ యూపీ కాదు, ఆ యూపీ యూపీ కాదు, ఈ యూపీ ఉత్తరప్రదేశ్ అంటాం, ఆనాడు యునైటెడ్ ప్రావిన్స్ అంటాం. ఎంతమంది సార్ అంటే ఫిఫ్టీ ఫైవ్. రెండో రాష్ట్రం మద్రాస్ అమ్మ, ఎంతమంది సార్ అంటే ఫార్టీ నైన్. తక్కువ సభ్యులు వచ్చేసి అస్సాం, ఎంత అంటే ఎనిమిది. రెండవ తక్కువ ఒరిస్సా, ఎంత అంటే తొమ్మిది. ఎంత సార్ అంటే తొమ్మిది. ఇప్పుడు వాస్తవంగా రెండు వేల పదకొండు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అడిగారు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్. ఏమన్నాడంటే అత్యధిక సభ్యులను రాజ్యాంగ పరిషత్కు పంపిన రాష్ట్రం ఏది, రెండవ రాష్ట్రం ఏది, సెకండ్ స్టేట్ అన్నాడు. అప్పుడు మద్రాస్ రైట్ ఆన్సర్ అయింది ఫార్టీ నైన్. ఎందుకు రెండవ రాష్ట్రం అడిగారంటే కారణం, రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు జరిగే సమయానికి మన సీమాంధ్ర ప్రాంతం అప్పుడు మద్రాసులో భాగం కాబట్టి ఆ కోణంలో రెండవ రాష్ట్రంలో అడిగారు. అందుకే మిత్రులారా, ఇగో ఇప్పటికి రెండు మూడు సార్లు అడిగిన స్టేట్మెంట్ రెండవ రాష్ట్రం పైన మద్రాసు ఫార్టీ నైన్. ఇకపోతే తొంభై మూడు మంది ఎక్కడి నుంచి వచ్చారు? సంస్థానాలు. మరి ఇందులో అత్యధిక సభ్యులను పంపిన సంస్థానం ఏది? మైసూర్.
ఎంతమంది? ఏడు. రెండవది ఏంటి? ట్రావెన్కోర్. ఎంతమంది? ఆరు. మరి తక్కువ సభ్యులను పంపిన సంస్థానం ఏది? ఇది అడగడానికి అవకాశం లేదు. ఎందుకు సార్ అంటే ఐదు వందల అరవై రెండు సంస్థానాల్లో అవకాశం వచ్చింది ట్వంటీ సెవెన్కి. అందులో ఐదు వందల పైగా సంస్థానానికి అవకాశమే రాలేదు. వచ్చిన వాళ్ళలో కూడా ఒకరు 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 పంపించారు. అందుకే ఇక్కడ స్కోప్ లేదు. అందుకే మిత్రులారా, అత్యధికం రెండో అత్యధికం అడిగిన సందర్భాలనే కానీ తక్కువ అడగలేదు, అడగడానికి స్కోప్ కూడా లేదు. కానీ బ్రహ్మాండమైన క్వశ్చన్ అడగచ్చు. ఈ దేశ రాజ్యాంగాన్ని నిర్మించిన రాజ్యాంగ పరిషత్ పంపించిన సభ్యులలో ప్రధానమైనటువంటి అంశం ఎక్కడ తీశారంటే హైదరాబాద్. ఎందుకు తెలుసా? భారతదేశంలో అతిపెద్ద సంస్థానం హైదరాబాద్. ఐదు వందల అరవై రెండులో రాజులు పరిపాలించిన దాంట్లో హైదరాబాద్ పెద్దది. కానీ మిత్రులారా, రాజ్యాంగ పరిషత్కు మాత్రం హైదరాబాద్ నుంచి ఒక్క ప్రతినిధి కూడా రాలేదు. చాలా సందర్భాలు అడిగిన ప్రశ్న, రాజ్యాంగ పరిషత్కు తన ప్రతినిధిని పంపని అతిపెద్ద సంస్థానం హైదరాబాద్ సార్. కారణం ఏంటంటే ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రాజ్యాంగ పరిషత్ అంగీకరించలేదు. ఏ రాజ్యాంగం బీజ్యాంగం కుద్బేనే జాంతారే, నేను చెప్పింది రాజ్యాంగం అన్నాడు ఆయనే. అందుకే మిత్రులారా ఒక్క ప్రతినిధి కూడా రాలేదు. అందుకే పెద్ద సంస్థానం ప్రతినిధి పంపనటువంటి ఏదంటే Hyderabad is the right answer. అలాగే ఇదే సమయంలో మీకు ఇంకో విషయం కూడా చెప్తాను చూడండి. ఇక్కడ సి ఏమన్నాను, ఇక్కడ రాష్ట్రాల నుంచి టూ నైన్టీ టూ, సంస్థానాలు నైన్టీ త్రీ, చీఫ్ ప్రాంతాల నుంచి నాలుగు అని చెప్పాను కదా సార్. ఇందులో మీరు అబ్జర్వ్ చేయండి అమ్మా, ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటమ్మా అంటే మీరు క్లియర్గా చూడండి. మామూలుగా ఇప్పుడు ఈ టూ నైన్టీ టూ ఏదైతే ఉంది కదా సార్, నైన్టీ త్రీ కూడా ఉంది కదా సార్, ఫోర్ కూడా ఉంది కదా. సంస్థానాల దగ్గర పోయి ఎన్నికలు పెడతానంటే ఏ రాజు ఒప్పుకోడు. ఎందుకంటే అది రాజరిక వ్యవస్థ కాబట్టి ఆడ ప్రతాపం చెలాయిస్తాంటే ఊరుకోరు. అందుకే మనం ఏం చెప్పామంటే మీ దగ్గర ఎన్నికలు పెట్టాము, మీరు ఎవరినైనా పంపించండి మీ నుంచి, అక్కడ భాగస్వామి కామని చెప్పండి అని చెప్పాము. ఆ కారణంగానే ఎన్నికలు జరగలేదు. ఆ యొక్క సంస్థానాధిపతులు పంపిన వాళ్ళు వచ్చి భాగస్వాములు అయ్యారు. అంటే అందరూ ఇక్కడ ఏమైంది, ఎన్నికలు జరగలేదు. ఇక నాలుగు చిన్న ప్రాంతాలు ఇక్కడ ఎన్నికలు జరగలేదు. కానీ ఎన్నికలు జరిగింది ఎక్కడ అంటే ఇగో ఇక్కడ, అంటే రాష్ట్రాల్లో టూ నైన్టీ టూ. మిగతా చోట్ల ఎన్నికలు జరగలేదు. చాలా మందికి తెలియదు, అందరు ఎన్నికైనా అంటారు. కాదు సార్, ఇక్కడ మాత్రమే ఎన్నికయ్యారు, మిగతా వాళ్ళు ఆ రాజును పంపించిన వాళ్ళు వచ్చి భాగస్వాములు అయ్యారు. పాయింట్ ఏంటంటే ఈ ఎన్నికైనా రెండు వందల తొంభై రెండు మందిలో ఈ ఎన్నికైనా రెండు వందల తొంభై రెండు మందిలో ఏ పార్టీ నుంచి ఎంతమంది ఎన్నికయ్యారయ్యా అంటే ఏం చెప్తారు? ఏ పార్టీ నుండి ఎంతమంది ఎన్నికయ్యారంటే ఏం చెప్తారు? చూడండి, ఈ టూ నైన్టీ టూలో కాంగ్రెస్ నుంచి ఎంతమంది, ముస్లింల నుంచి ఎంతమంది, స్వతంత్రులు ఎంతమంది, యూనియనిస్ట్ మహమ్మదీలు ఎంతమంది, క్రిస్టియన్లు ఎంతమంది, కమ్యూనిస్టులు ఎంతమంది, షెడ్యూల్ జాతుల ఫెడరేషన్ ఎంతమంది, ఆంగ్లో ఇండియన్ ఎంతమంది, హిందూ మహాసభ ఎంతమంది, కృషి ప్రజా ముస్లిం ఎంతమంది. చూడండి సార్, ఇక్కడ మీకు ఫస్ట్ ఐఎన్సి, ఆ తర్వాత ముస్లిం లీగ్, ఆ తర్వాత స్వతంత్రులు, ఆ తర్వాత యూనియనిస్ట్ మహమ్మదీయులు, ఆ తర్వాత క్రిస్టియన్లు, ఆ తర్వాత కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు ఆ తర్వాత షెడ్యూల్ జాతుల ఫెడరేషన్, ఆ తర్వాత ఆంగ్లో ఇండియన్, ఆ తర్వాత హిందూ మహాసభ, ఆ తర్వాత కృషిక్ ప్రజా ముస్లిం. చూడండి, మీకు అంటే మాకు మనకు స్పేస్ తక్కువ ఉంది కాబట్టి అందుకే ఇలా తీసుకున్నాను సార్, మీకు చెప్తుంటూ రాస్తాను. ఇగో I N C two nought two, Muslim League seventy three, స్వతంత్రులు seven, unionist మహమ్మదీయులు three, Christians two, communist one, schedule జాతుల federation one, Anglo Indian one, Hindu Mahasabha one, Krishik Praja Muslim one. మీరు టోటల్ చేసుకోండి, టూ నైంటీ టూ రాకపోతే we done mistake, two ninety two రాకపోతే we done mistake. ఇగో ఇలాంటి సైంటిఫిక్ ప్రిపరేషన్ ఉండాలని చెప్తున్నా. ఇలాంటి శాస్త్రీయమైనటువంటి ఆధారంగా ఆధారాలు నిరూపించడానికి దగ్గర ఉన్నటువంటి సబ్జెక్టు సంతృప్తినిస్తుంది సార్. అలా కాకుండా ఇంత కష్టపడి ఇలా చెప్పిన తర్వాత కింద two ninety one two ninety three వచ్చిందంటే అబ్బా ఏంటో మిస్ అయింది అని ఇంకో బుక్ ఇంకో బుక్ ఇంకో బుక్ అక్కర్లేదు సార్. కాబట్టి ఒక సైంటిఫిక్ ప్రిపరేషన్ కావాలి. ఇగో ఈ రకమైనటువంటి ప్రిపరేషన్తో కూడినటువంటి ఈ రకమైనటువంటి స్టాండర్డ్ బుక్ కావాలంటే అదే ALI ACADEMYలో అక్కడ మీకు బుక్ ఉంది, బుక్ చేసుకోండి. డైరెక్ట్ మీకు ఆ బుక్ హోమ్ డెలివరీ అవుతుంది, మీకు అక్కడ ఛార్జెస్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. జస్ట్ మీరు పర్చేస్ చేయడమే ఆలస్యం, అక్కడ అడ్రస్ ఆప్షన్ వస్తుంది, మీరు చేసుకోండి. ఇవన్నీ ఎవ్రీథింగ్ అక్కడ మెన్షన్ చేశాను, ఒక బాక్సుల రూపంలో తెచ్చి చెప్పాను. అయితే తర్వాత ఏమైందమ్మా అంటే కొంతమంది ఇండిపెండెన్స్ కాంగ్రెస్లో కలవడం వల్ల ఈ సంఖ్య ఏమైందమ్మా అంటే టూ not eight అయింది. ఆ రోజు కూడా కల ఈ పార్టీ మారడం వ్యవస్థ ఉండేది. కొంతమంది ఇతరులు వచ్చి కాంగ్రెస్లో కలవడం వల్ల ఐఎన్సీలో కలవడం వల్ల టూ not two నేరుగా ఎంత అయిందంటే టూ not eight అయింది. ఇవి ఇది మిత్రులారా రాజ్యాంగ పరిషత్ యొక్క వివిధ వర్గాల రాజకీయ పార్టీల ప్రాతినిధ్యం. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏందమ్మా అంటే ఇది స్వాతంత్రానికి పూర్వం అంటే ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు జరిగినప్పుడు. మరి స్వాతంత్ర్య అనంతరం సభ్యుల సంఖ్య ఎంత అంటే టూ నైన్టీ నైన్. అదేంటి సార్ తగ్గిందంటే తగ్గింది. కారణం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు జరిగే సమయానికి ఇప్పుడున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ భారతదేశంలో భాగం, అందరం ఒకటే కాబట్టి త్రీ ఎయిటీ నైన్.
But nineteen forty seven fifteenth August ఈ దేశం రెండు ముక్కలైంది కాబట్టి ఆ సంఖ్య నేరుగా తగ్గింది టూ నైన్టీ నైన్. ఈ టూ నైన్టీ నైన్లో రాష్ట్రాల నుంచి టూ ట్వంటీ నైన్, సంస్థానాలు seventy, total two ninety nine. అలాగే స్వాతంత్రం తర్వాత చీఫ్ కమిషనర్ ప్రాంతాలు లేవు, అవి రాష్ట్రాలు కలిసిపోయాయి. కాబట్టి మిత్రులారా, ఇవి ఇలా సంఖ్య తగ్గింది. ఇప్పుడు సంఖ్య తగ్గడానికి కారణమైనటువంటి వ్యక్తి ఎవరు? సంఖ్య తగ్గడానికి కారణమైనటువంటి పార్టీ ఏది? సంఖ్య తగ్గడానికి కారణమైన అంశం ఏంటి? ఇలాంటి క్వశ్చన్లు చాలా సందర్భాలు వచ్చాయి. సంఖ్య తగ్గడానికి కారణమైన వ్యక్తి మహమ్మద్ అలీ జిన్నా, సంఖ్య తగ్గడానికి కారణమైనటువంటి పార్టీ ముస్లిం లీగ్, సంఖ్య తగ్గడానికి కారణమైన అంశం దేశ విభజన అని చెప్పి గుర్తు చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ఈ అనాలిసిస్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కావాలని కూడా మీకు విన్నపం. ఇలా కాకుండా ఇంకా డెప్త్ చెప్పచ్చా సార్? వంద శాతం చెప్పచ్చు. ఇదే సంఖ్య మీరు ఏమన్నా మొదట మాట ఇచ్చాను, త్రీ ఎయిటీ నైన్ వదలనమ్మా, మీరు ఎప్పుడు కని విని ఎరగని రీతిలో సబ్జెక్ట్ ఇస్తాను చెప్పాను, ఓపికతో వినండి. ఇంకా డెప్త్ ఇవ్వాలంటే ఎలా ఇవ్వచ్చు సార్ అంటే, యాక్చువల్గా రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు జరిగాయి. గవర్నర్ జనరల్ లార్డ్ వేవెల్ మొట్టమొదటి రాజ్యాంగ పరిషత్ సమావేశాన్ని ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇచ్చినప్పుడు ఏర్పాటు చేశారు. రేపు మీ ముందుకు రాబోతున్న ప్రశ్న, రాజ్యాంగ పరిషత్ యొక్క మొట్టమొదటి సమావేశాన్ని తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరున ఏర్పాటు చేస్తే హాజరైనటువంటి మొత్తం సభ్యుల సంఖ్య రెండు వందల పదకొండు. ఎస్ చూడండి, సంఖ్యల దగ్గర నేను ఎక్కడ త్రీ ఎయిటీ నైన్ మించాను, దాన్ని పట్టుకొని క్లాస్ చెప్తున్నాను. అదే లింక్ లో మీరు కావాలంటే ఈ వీడియో రెండోసారి వినండి, ఎంత ఈజీగా ఉంటుందో మీరు చూడండి. రాజ్యాంగ పరిషత్ యొక్క తొలి సమావేశానికి హాజరైన మొత్తం సభ్యుల సంఖ్య రెండు వందల పదకొండు. ఇంత తక్కువ మంది కావడానికి కారణం ఏంటంటే ముస్లిం లీగ్ ఈ సమావేశాన్ని బహిష్కరించింది కాబట్టి, అందుకే ఈ సంఖ్య అనేది తగ్గింది. నెక్స్ట్ ఇంకా ఆశ్చర్యకరమైన ప్రశ్న, రాజ్యాంగ పరిషత్ యొక్క మొట్టమొదటి సమావేశానికి హాజరైనటువంటి మొత్తం సభ్యుల సంఖ్య రెండు వందల పదకొండు అయితే మరి ఇంతకీ హాజరైనటువంటి మహిళా సభ్యుల సంఖ్య ఎంత అంటే చెప్పండి అమ్మా, తొమ్మిది. సార్ హాజరైన మహిళా సభ్యుల సంఖ్య గురించి అడిగినటువంటి వ్యక్తి రేపు మొత్తం మహిళా ప్రాతినిధ్యం ఎంత అంటే చెప్పండి అమ్మా, పదిహేను. అంటే దేశ రాజ్యాంగాన్ని నిర్మించిన రాజ్యాంగ పరిషత్లో మొత్తం మహిళా ప్రాతినిధ్యం ఎంత సార్ అంటే పదిహేను. కాబట్టి హాజరైన మొత్తం సభ్యుల సంఖ్య రెండు వందల పదకొండు, హాజరైన మహిళా సభ్యుల సంఖ్య తొమ్మిది, మొత్తం మహిళా ప్రాతినిధ్యం ఎంత సార్ అంటే ఇగో పదిహేను అని చెప్పి చెప్పుకుంటాం. సార్ రెండు వేల ఇరవై రెండు గ్రూప్ వన్లో అడిగిన వర్షన్ ఇది తెలుసమ్మా, పదిహేను అంటే డబుల్ డిజిట్. వాస్తవంగా చెప్పాలంటే అమ్మా ఇది హైలీ ఇంపాసిబుల్. కానీ అమ్మా రెండు వేల ఇరవై రెండు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ తెలంగాణ రాష్ట్రంలో మొదటి ప్రిలిమ్స్ అది, రద్దయిన ప్రిలిమ్స్ అది, ఈవెన్ పాలిటీ ఫ్యాకల్టీలు కూడా చేయలేని ప్రశ్న అది. క్రింద పేర్కొన్న వారిలో ఎవరు రాజ్యాంగ పరిషత్తులో మహిళా సభ్యులు కాదు?
ఇలాంటి క్వశ్చన్ సార్ మీరు కావాలంటే చూడండి, పదిహేను మంది పేర్లు నేటికి కూడా చాలా మంది పాలిటీ పుస్తకాల్లో లేవు. వాస్తవంగా చాలా మంది మెన్షన్ చేయలేదు, ఎవరు అడుగుతారు అనుకున్నారు. కానీ దిమ్మ తిరిగే ప్రశ్న రెండు వేల ఇరవై రెండు గ్రూప్ వన్ ప్రిలిమ్స్. అదే ఇరవై రెండులో జరిగినటువంటి టెట్లో కూడా సేమ్ క్వశ్చన్, సేమ్ క్వశ్చన్. ఆ తర్వాత రద్దయినటువంటి తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ లో రెండవసారి కూడా సేమ్ క్వశ్చన్ మహిళా సభ్యుల సంఖ్య పైన. అందుకే మిత్రులారా, ఎన్నడూ లేనటువంటి క్వశ్చన్ ఇలా వచ్చింది కాబట్టి దయచేసి మీ కష్టమైన ఆ పదిహేను మంది మహిళల పేర్లు కావాలి. చాలా ఈజీ సార్. ఎలా? సరోజిని నాయుడు, విజయలక్ష్మి పండిత్, రాజకుమారి అమృత్ కౌర్, దుర్గాబాయి దేశ్ముఖ్, హన్సా మెహతా, సుచేత కృపలాని, రసూల్ బేగం, లీలా రాయ్, రేణుకా రాయ్, కమలా చౌదరి, మాలతి చౌదరి, పూర్ణిమ బెనర్జీ, అమ్ము స్వామినాథన్, దాక్షాయణి వేలాయుధన్, అన్య మాస్కర్ని. ఎస్, పదిహేను పేరు తెలిస్తే రేపు అల్టిమేట్ ప్రిపరేషన్. మీకు అదే చెప్పాను, కనీ విని ఎరగని రీతిలో మన అనాలిసిస్ జరగాలి. అందుకే మిత్రులారా మీకు మాట ఇస్తున్నా, తెలుగు మీడియం కోర్స్ తీసుకోండి, ఇంగ్లీష్ తీసుకోండి. చాలా అద్భుతమైన కంటెంట్ ఇచ్చాను. చెప్పుకోవడం కాదు సార్, కావాలంటే మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ కంటెంట్ ఇచ్చాను, వినండి. అంతేకాదు ఇంకా డెప్త్ చెప్పచ్చా? చెప్పచ్చు. ఎలా సార్ అంటే, ఈ మొత్తం రాజ్యాంగ పరిషత్ సభ్యుల్లో తెలుగువారు ఎంతమంది? ఈ మొత్తం రాజ్యాంగ పరిషత్ సభ్యుల్లో రాజ్యాంగ పరిషత్కు ప్రాతినిధ్యం వహించని ప్రముఖులు ఎవరు? అలాగే ఎన్నికల్లో పోటీ చేయకుండా నామినేట్ కోటాలో వచ్చినటువంటి వాళ్ళు ఎవరు? ఇందులో ఆ తెలుగువారి పేర్లేంటి? తెలుగువారి పేరేంటి? అలాగే రాజ్యాంగ పరిషత్ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి చెంది నామినేట్ అయిన ఏకైక వ్యక్తి ఎవరు? అలాగే రాజ్యాంగ పరిషత్ ఎన్నికైన ఏకైక కమ్యూనిస్ట్ నాయకుడు ఎవరు? దేశ విభజన కారణంగా ప్రాతినిధ్యం కోల్పోయినటువంటి కమ్యూనిస్ట్ నాయకుడు ఎవరు? దేశ విభజన కారణంగా ప్రాతినిధ్యం కోల్పోయినటువంటి అంబేద్కర్ తిరిగి ఎక్కడి నుంచి ఎన్నికయ్యారు? ఎవరు రాజీనామా చేసిన స్థానం నుంచి ఎన్నికయ్యారు? ఇగో ఈ రకమైనటువంటి కంటెంట్ కూడా ఇవ్వచ్చు. ఇలాంటి కంటెంట్ కావాలంటే ఆలస్యం చేయకుండా మీ మొబైల్లో ఉన్నటువంటి ప్లే స్టోర్లోకి వెళ్ళి ALI ACADEMY యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ కంటెంట్ ఇచ్చాను, వినండి, నచ్చితేనే పర్చేస్ చేయండి. ఒకవేళ ఇంకా నచ్చితే మీ మిత్రులందరూ కూడా చెప్పండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. ఖుదా హాఫీజ్.